నువ్వే కావాలి. మూడవ భాగం. సర్టిఫికెట్స్ కోసం విక్కీ రూమ్కి వెళ్ళి వేతుకుతాడు. వరుణ్ కి అవి కనపడవు. ఈలోపు విక్కీ నిద్ర లేచాడు. వరుణ్ తన వంక కోపంగా చూస్తూ, నా ల్యాప్ టాప్ అండ్ సర్టిఫికెట్స్ ఉన్న బాగ్ ఎక్కడ ఉంది? రేయ్ మామ సరిగ్గా చూడు. ఇక్కడో ఎక్కడో ఉంటుంది కదా. లేవు రా, మొత్తం వెతికాను. ఈ రోజు నా ఫస్ట్ జాయినింగ్. నేను సర్టిఫికెట్స్ ఇవ్వాలి ఈ రోజు ఎట్టి పరిస్థితిలో కూడా. ఇప్పుడు సర్టిఫికెట్స్ మిస్ అయితే ఎలా? పైగా ల్యాప్టాప్లో విలువైన ఇన్ఫర్మేషన్ ఉంది రా. ఇక్కడ లేదుంటే నిన్న మనం వచ్చిన క్యాబ్లో మరిచిపోయాము ఏమో. అంతే నీ వల్లే వరుణ్. నువ్వు తొందర పెట్టడం వల్ల నేను కార్లో మర్చిపోయాను అని విసుకున్నాడు. విక్కీ ఒక్కింతా విసుకుగా, ఇప్పుడు మనం ఏమి చేయాలి? ఏం చేద్దాం? ఆ డ్రైవర్ కి కాల్ చేసి అడగాలి మరి. డ్రైవర్ కి కాల్ చేద్దాం అని ఫోన్ తీసుకోగానే ఏదో తెలియని నంబర్ నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. హల్లో వరుణ్ గారునే అండి మాట్లాడేది. వరుణ్ కి ఆ వాయిస్ చాలా నచ్చింది. పలకకుండా అలాగే బొమ్మలాగా ఉన్నాడు. వరుణ్, వరుణ్, వరుణ్. తన పేరే తెగ నచ్చుతోంది ఫోన్లో పిలుస్తుంటే. ఈసారి వర్ష కొంచెం గట్టిగానే వరుణ్ అని పిలిచింది. కాదు కాదు అరిచింది. సారీ అండి, నేనే వరుణ్. మీరు ఎవరు? నా పేరు వర్ష. నిన్న మాకు సాయం చేశారు కదా. క్యాబ్లో మీ ల్యాప్టాప్, మీ సర్టిఫికెట్స్ ఉన్న బ్యాగ్ ఉంది అండి. ఆ బ్యాగ్ నేను తీసుకొని జాగ్రత్త పరిచాను. బ్యాగ్ను తెరచి చూశాను. అలా మీ వివరాలు తెలిసాయి. వాటిని మా నాన్న కాసేపటి క్రితమే మీ కంపెనీలో పని చేసే సోనీ అనే ఎంప్లాయ్ చేతికి ఇచ్చారు. మీరు కంగారు పడుతుంటారు అని ఫోన్ చేశాను. చాలా thanks అండి. ఆ మాట నేను చెప్పాలి అండి. నిన్న మీ వల్లే మేము ఇంటికి క్షేమంగా చేరుకున్నాము. బై వరుణ్ అని ఫోన్ కట్ చేసింది. ఫోన్ పెట్టేసిన వరుణ్ పెదాలపై చిరునవ్వు వచ్చింది. ఏమైంది రా మామా? క్షణం వరకు టెన్షన్ పడ్డ మీ మొహంలో వేయివాట్ల బల్బ్లా వచ్చి చేరింది. నిన్న మనం సాయం చేసిన అమ్మాయి వర్ష ఫోన్. వర్ష ఎంత అందంగా నా పేరు పిలుస్తోంది రా అని మనసులో అనుకొని మురిసిపోతుంటాడు. మిస్ అయిన నా థింగ్స్ ని మా ఆఫీసులో సోనీకి ఇచ్చారు అంటా. నేను కంగారు పడుతుంటానని ఫోన్ చేసి చెప్పింది అని చెప్తూనే ఫోన్ చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు. ఏంట్రా సంగతి? నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఏమి లేదులే. ఆ రోజు మొదలు ఫోన్లో మెసేజ్ చేసుకునే వారు ఒకరికొకరు. వరుణ్ ఎప్పుడు ఖాళీగా ఉన్నా, బిజీగా ఉన్నా టైం కుదుర్చుకుని మరి వర్షతో వాట్సాప్లో చాట్ చేసేవాడు. ఎప్పుడు కూడా వర్ష ఎలా ఉంటుందో చూడాలి అని అనుకోలేదు. వర్ష కూడా డీపీగా ఫ్లవర్స్ లేదా కొటేషన్స్ అలా పెట్టేది. ఇద్దరి భావాలు, అభిరుచులు కలిశాయి. ఇన్ని రోజుల పరిచయంలో ఎప్పుడు కూడా వారి కుటుంబ వివరాలు ఏంటి, ఎక్కడ ఉండేది ఇలాంటివి ఏ వివరాలు కూడా చెప్పుకోలేదు ఇద్దరూ.
పేర్లు తప్ప ఇంకా ఏమి తెలియదు. ఒకరోజు వర్ష పెట్టిన మెసేజ్ కి ఎంత సేపటికీ రీప్లే ఇవ్వలేదు వరుణ్. ఏమైంది అబ్బా? ఎప్పుడు క్షణాల్లో రిప్లై చేసేవాడు. లేదంటే నాకోసం గంట తరువాత అయినా రిప్లై ఇచ్చేవాడు. ఎందుకు ఈ రోజు ఇవ్వలేదు తను? ఇలా పలు ఆలోచనలతో సతమతవుతున్న ఫోన్ కి బీప్ సౌండ్ రావడంతో చూసింది. వరుణ్ నుంచి మెసేజ్. ఏడుస్తున్న సాడ్ ఏమోజి పెట్టాడు. ఏమైంది? ఎప్పుడు నవ్వుతూ, నవ్విస్తూ ఉండే తను ఇలా సాడ్ ఏమోజీ పెట్టాడు. ఏదైనా ప్రోబ్లంలో ఉన్నారా? అంతవరకు చాటింగ్ తప్ప ఫోన్లో ఎప్పుడు మాట్లాడని వర్ష ఫోన్ చేసింది. ఏంటి విషయానికి వరుణ్? ఏమి జరిగింది? నువ్వు బాగానే ఉన్నావు కదా? హా వర్ష, బాగానే ఉన్నాను. కొంచెం టెన్షన్లో ఉన్నాను. ఏంటి విషయానికి? ఈ రోజు నేను ప్రజెంటేషన్ ఇవ్వాలి. వేరే కంపెనీలో చాలా మంది వచ్చి ఉన్నారు. వాళ్ళంతా నాకన్న సీనియర్స్, ఎక్స్పీరియన్స్. వాళ్ళను చూస్తుంటే నేను చెప్పగలనా లేదా అని నాకు డౌట్ వస్తుంది నామీద. ఈ ప్రాజెక్ట్ మా కంపెనీకి వస్తే నాకు ప్రమోషన్ వస్తుంది. వరుణ్, మొదట భయపడడం ఆపేసి. భయం నీలో నమ్మకాన్ని తుడిచేస్తుంది. ఆలోచన విధానాన్ని చంపేస్తుంది. భయాన్ని వదులు, నీ మీద నీకు నమ్మకం ఉంచి ప్రజెంటేషన్ ఇవ్వు. నాకు కూడా నమ్మకం ఉంది. నువ్వు చేయగలవు. ట్రై చేయి. ఇంత భారీ డైలాగ్స్ కొట్టిన తరువాత కూడా నువ్వు ఇలాగే భయపడుతుంటే తుపాస్ రోలు వీడియోస్, అలాగే తను చేస్తున్న వంటలు చూసి నేర్చుకొని మరి నీకు సెండ్ చేస్తాను. ఆ వీడియోలు చూసి దెబ్బకు దడుచుకుని ఆ వంట తిని దెబ్బకి కోమాలోకి పోవడం ఖాయం. జాగ్రత్త. వామ్మో, అంత పని చేయకు. నేను ఇప్పుడు సెట్ అయ్యను. నీ మాటలతో నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. బై అని ఫోన్ కట్ చేసి లోపలకి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చారు. వరుణ్ ఇచ్చిన ప్రజెంటేషన్ అందరికీ తెగ నచ్చేసింది. ప్రాజెక్ట్ వాళ్ళ కంపెనీకి ఓకే అయింది. వరుణ్ ఆనందంగా వర్షకి కాల్ చేశాడు. Thank you, thank you, thank you, thank you so much. Project okay అయింది. ఇదంతా నీ వల్లే. వరుణ్ మాటలు విన్న వర్ష కూడా ఎంతోగానో సంతోషించింది. కంగ్రాజులేషన్ వరుణ్. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించింది. నేను చేసింది ఏముంది, ఒకమాట చెప్పా అంతేగా. ఆ మాట నాలో స్ఫూర్తిని నింపింది. నేను ఈ ఆనందంతో కాస్త మందు కొట్టాలి అనుకుంటున్నా. ఏమి అంటావు? నీ ఇష్టం వరుణ్. నిన్ను కంట్రోల్ చేయాలని నేను అనుకోను ఎప్పటికీ. బట్ లిమిట్స్ లో తాగు, బైక్ డ్రైవ్ చేయకుండా. క్యాబ్ బుక్ చేసుకొని ఫ్లాట్ కి చేరుకొని నాకు టెక్స్ట్ చేయి. Enjoy your success. Bye. Varun నవ్వుతూ బై చెప్పేసి ఫోన్ కట్ చేసి, రోజురోజుకీ నీ మీద ప్రేమ పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. లవ్ you వర్ష ఫోన్ కి ముద్దుడాడు.
అలా ఒకరి కష్టంలో మరొకరు, ఒకరి ఆనందంలో ఇంకొకరు ఉంటూ పరిచయాన్ని రోజురోజుకు పెంచుకోసాగారు. వర్షకి వరుణ్ గొంతు విన్నందే రోజు మొదలు అవ్వదు, పూర్తి అవ్వదు. అలా సంవత్సరం పాటు గడిచింది. వర్ష ఎంతో అందంగా పెన్సిల్ స్కెచ్ వరుణ్ ముఖ చిత్రాన్ని వేసింది. వరుణ్ బర్త్డే రోజు డ్రాయింగ్ ని ప్రజెంట్ చేయాలి అనుకుంది. ప్రేమికుల రోజు వరుణ్ కాల్ చేసి I love you వర్ష. చాలా రోజులనుంచి ఈ మాట నీతో చెప్పాలని అనుకుంటున్నా. కానీ చెప్పలేకపోయాను. నువ్వంటే నాకు ప్రాణం. నీ సమాధానం ఏదైనా సరే నాకు ఓకే. కానీ నువ్వు నా జీవితంలో వస్తే నా అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. అలా తను మనసులోని మాటను ధైర్యంగా పంచుకున్నాడు. నువ్వు ఊహించనంతగా నేనేమీ అందంగా ఉండను వర్ష. నేను ప్రేమించింది నీ మనసును, నీ మాటలను, అందాన్ని కాదు. ఇన్నాళ్ల మన పరిచయంలో నీకు తెలియలేదా ఆ విషయానికి? అర్థమైంది. కాకపోతే నాకు కొంచెం టైం కావాలి వరుణ్. అలాగే ఎన్ని రోజులు అయిన టైం తీసుకో. నీ నిర్ణయం నాకు తెలపాలి అనుకుంటే నాదొక డ్రీమ్ ఉంది వర్ష, నువ్వు అలాగే రావాలి అంటూ తన ఇష్టాన్ని తెలియజేశాడు. వరుణ్ ప్రపోజ్ చేసిన తరువాత ఎన్నో సార్లు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఎప్పుడు కూడా ప్రేమ ప్రస్తావన వారి ముందుకు రాలేదు. అలా రోజులు సాగిపోతుండగా వర్ష కూడా తన ప్రేమను వరుణ్కి చెప్పాలి అనుకొని, ఈ సండే నీ పుట్టినరోజు కదా, ఆ రోజు నీ వర్ష నీ ముందుంటుంది. నువ్వు కోరుకునే మాట నీకు చెప్తాను అని టెక్స్ట్ చేసింది. వర్ష మెసేజ్ చూసిన వరుణ్ ఎంతో హ్యాపీగా ఫీల్ అయి తన రాకకోసం ఫ్లాట్ మొత్తం నీట్గా సర్ది ఎదురు చూస్తున్నాడు. ప్రస్తుతం నాలో ఉన్న ప్రేమని చెప్పాలని తనకు ఇష్టమైన రీతిలో రెడీ అయి వెళ్తున్నా, కానీ మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఏక్సిడెంట్ అయింది. ఈ ప్రమాదంలో కాలు కోల్పోయాను. దాదాపు ఒక 5 నెలలు హాస్పిటల్ లోనే ఉన్నాను. వరుణ్ నాతో ఎప్పుడు అంటుండేవాడు, నేను తనకి చిక్కకుండా పరిగెత్తుతుంటే తను నా వెంట పడుతూ నన్ను అందుకోవాలని, నన్ను గాలిలో గిరగిర తిప్పాలని చాలావరకు తన కలల్ని పంచుకున్నాడు. నాలాంటి వికలాంగురాలు వరుణ్ జీవితంలో ఉండకూడదు అనుకున్నా. వరుణ్ జీవితంలోకి మళ్లీ వెళ్ళాలి అనుకోలేదు. తన జీవితాన్ని నేను నాశనం చేయాలి అనుకోలేదు. నాన్నను ఒప్పించి ఈ ఊరికి వచ్చేశాము. వరుణ్కి ఎప్పుడూ ఎదురు పడకూడదని. నేను ఆ ఊరిలో ఉంటే ఎలాగైనా సరే నా కోసం వెతుక్కుంటూ వస్తాడు. అందుకని నా వివరాలు ఏవీ తనకి తెలియకుండా చాలా జాగ్రత్తగా పడ్డాను. ఇదండీ నా గతం. నేను మా నాన్నగారి కోసమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా. ఇదంతా విని కూడా మీరు నన్ను పెళ్లి చేసుకుంటే భార్యగా అన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తాను. కాకపోతే ప్రేమను ఎప్పటికీ పంచలేను అండి. నా మనసులో వరుణ్కి తప్ప ఇంకొకరికి చోటు ఇవ్వలేను. వాడితోనే నా ప్రేమ అంతం అయింది. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది అని తన గతాన్ని అబ్బాయికి చెప్పి తన కళ్ళు మూసుకుంది. పూర్తి కథ కోసం అన్ని పార్ట్లు చదవండి.
కథ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.